Hi friends, welcome back to our channel Krithika Karthik food and tips channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ మనకి స్పైసీ lemon punch అనేది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికి కావాల్సింది ఒక మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి. ఒక కారంగా ఉండే ఒక మిర్చి అండి, అలాగే ఒక lemon సోడా అండి. lemon అయితే ఇలాగ మనం ముందుగా రఫ్ చేసుకోవాలండి. ఇలా రఫ్ చేయడం వల్ల మనకి జ్యూస్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ముందుగా పచ్చిమిర్చిని ఇలా చీల్ చేసుకొని గ్లాస్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా lemon కూడా ఒక బద్ద అయితే సరిపోతుందండి ఒక గ్లాస్కి. ఇలా ఒక lemon పీస్ని అయితే మనం ఇలాగా గ్లాస్లోకి మనం ఇలా పిండేసుకున్న తర్వాత మనం బాగా కూలింగ్గా ఉన్న సోడాని అయితే యాడ్ చేసుకొని మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత స్పూన్తో బాగా కలిపేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఎండలోంచి వచ్చిన వెంటనే కాకుండా ఒక పది నిమిషాల పాటు మనం ఏ వాటర్ అయితే తీసుకోకుండా ఈ సోడా అయితే తీసుకుంటే మనకు చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. సోడానే కాదండి, మనం ఎండలోంచి వచ్చిన తర్వాత ఏ కూలింగ్ ఐటెం కూడా మనం తీసుకోకూడదండి. దానివల్ల హార్ట్కి చాలా ప్రాబ్లం ఉంటుంది. ఈ సోడా మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు ముందుగానే చేరుతాయి friends. Thank you for watching. For more videos. మీకు ఈ సోడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. Thank you.